మారువేషాల్లో వెళ్లి పేకాట స్థావరాల్లో పోలీసులు సోదాలు చేసిన ఘటన శ్రీ సత్యసాయి జిల్లా మడకశిరలో జరిగింది. భీమరాయనపల్లి సమీపంలో కంపచెట్ల మధ్యలో పేకాట ఆడుతున్నట్లు వచ్చిన సమాచారంతో ఆ స్థావరంపై పోలీసులు దాడులు నిర్వహించారు. నలుగురు నిందితులని పట్టుకుని వారి వద్ద నుంచి 90,000 నగదు, 4 ద్విచక్ర వాహనాలు, 4 మొబైల్ ఫోన్లతో పాటు పేక ముక్కలు స్వాధీనం చేసుకున్నారు. ఘటనలో పలువురు నిందితులు పారిపోయారని వారి కోసం వెతుకుతున్నట్లు సీఐ తెలిపారు. ఏదైనా సమస్యలుంటే ప్రజలు తమ దృష్టికి తీసుకురావాలని చెబుతున్నారు.
దగ్గరికి వెళ్ళాం. అంటే మేము కూడా పేకాట ఆడేవారుగానే వెళ్ళినప్పుడు వారు కూర్చున్నారు. మేము ఎప్పుడైతే వాళ్ళు మమ్మల్ని గుర్తుపట్టారో then వాళ్ళు లేచి పరిగెత్తడానికి పోతే అక్కడ ఉన్నటువంటి వారిలో నలుగురు వ్యక్తులను మేము క్యాప్చర్ చేసి పట్టుకోవడం జరిగింది. కొంతమంది వ్యక్తులు పారిపోయారు అక్కడ నుంచి. సో పారిపోయినటువంటి వ్యక్తులను కూడా ఆల్రెడీ వాళ్ళ పేర్లు వీళ్ళ ద్వారానే చెప్పించాము. ఆ త్వరలో ఇప్పుడు కేసు అయితే రిజిస్టర్ చేస్తున్నాము. అదే విధంగా వారిని కూడా తొందరలో తీసుకొచ్చి ఇదే కేసులోనే ఆ కోర్టుకి పెట్టడం జరుగుతుంది. 4 సెల్ ఫోన్లు, తర్వాత 4 బైకులు, 90,070 రూపాయల నగదు, నలుగురు పేకాట రాయలను మడకశిర పోలీసు వారు అరెస్టు చేయడం జరిగింది.